రాజ్ రోజు మాదిరిగానే బాబుకి పాలు పట్టించడం కోసం పాలు తీసుకొని వచ్చి ఆ బాబుకు తాగిస్తూ ఉంటాడు. కానీ ఆ బాబు మాత్రం బాగా ఏడుస్తూ ఉంటాడు. ఇక తనకి బాగా ఇబ్బందిగా ఉండడంతో, తనకి బాగా జ్వరంగా ఉండడంతో ఆ బాబు తెలియకుండానే పాలు తాగకుండా బాగా ఏడ్చేస్తూ ఉంటాడు. అప్పుడు రాజుండి, అదేంటి రోజు పొద్దున్నే పాలు తాగేవాడు ఈ టైంకి ఇప్పుడు ఎందుకు ఇలా ఏడుస్తున్నాడు అంటే ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది, డాక్టర్ని అడిగి తెలుసుకుంటాను అని చెప్పేసి వెంటనే అక్కడ ఉన్న ఫోన్ తీసుకొని డాక్టర్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు రాజు. అక్కడ డాక్టర్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇంకా చెప్పండి రాజు అనగానే, బాబు చాలా ఇబ్బంది పడుతున్నాడు మేడం, ఎందుకో పాలు తాగడం లేదు అని చెప్పేసి చెబుతూ ఉంటాడు రాజు. అప్పుడు అక్కడ ఉన్న డాక్టర్ అయితే, అవునా, బాబుకి ఏదో ఇంకా జ్వరంగా ఉందేమో, ఏదైనా కొంచెం ఇబ్బందిగా ఉందేమో, అయితే తన పొట్టపైన ఒకసారి నొక్కి చూడండి, గట్టిగా ఉందో మెత్తగా ఉందో అనగానే రాజు అయితే తన పొట్టపైపు చూసి లేదు మేడం మంచిగానే ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అయితే బాబు రోజు మోషన్ ఫ్రీగా పోతున్నాడా అంటే అలాంటి ఇబ్బంది ఏం లేదు మేడం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు రాజు. అయితే ఒక పని చేయండి, ఇంకా 2 అవర్స్ చూడండి, నేను ఒక సిరప్ రాసిస్తాను, ఆ సిరప్ తాగించండి, పర్వాలేదు తగ్గుతుంది లేండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది డాక్టర్. ఓకే డాక్టర్, సరే మరి మంచిది అని చెప్పేసి ఇంకా దానికైతే తాగిస్తాను లేండి అని చెప్పి అంటూ ఉంటాడు రాజు. ఇక బాబుని చూసి, ఏడవకు నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు రా, ఇంకా నువ్వు ఏడిస్తే నేను చూడలేను అని చెప్పేసి ఆ బాబు వైపు చూస్తూ మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు. నువ్వేమో మాటలు రాక చెప్పలేవు, నేనేమో మాటలు వచ్చినా కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను, ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదురా అని చెప్పేసి రాజు అయితే బాధపడుతూ ఉంటాడు. మరి ఇంకా రాజు అలా బాధపడుతున్న సమయంలో కావ్య అక్కడికి వస్తుందా, ఆ బాబుని తీసుకొని ఓదారుస్తుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.